మీ ఊరికి వెళ్ళినప్పుడు మీ పేరెంట్స్కి, అక్కడ మీ స్నేహితులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పచ్చు. ఆటోలన్నీ తీసి మళ్ళీ ఎవరో ఒకరు మార్పు చేసి మళ్ళీ మీకే పంపించి మిమ్మల్ని బెదిరిస్తారు, మిమ్మల్ని వేధిస్తారు. సో అలాంటి వాటికి దూరంగా ఉండాలి. దీంట్లో కొంత సమాచారం మనకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి ఫోన్లో మాట్లాడుకోవడానికి, సమాచారం చేరవేయడానికి అట్లాంటి వాటికి ఉపయోగపడుతుంది. దానికి మాత్రమే వాడాలి, మిగతా వాటికి వాడకూడదు. ఎవరో ఒకరు ఏదైనా మాటలు చెప్పినా కూడా వాటిని నమ్మి మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారం వాళ్ళకి ఇవ్వకూడదు. దానివల్ల ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో మీకు దానివల్ల ఇబ్బందులు తలెత్తుతాయి. సో దాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్లో కూడా ఈ మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు, నార్కోటిక్ డ్రగ్స్ అంటారు, గంజాయి ఇట్లాంటివన్నీ కూడా, అలాంటివన్నీ వచ్చేస్తాయి. మనకి తెలిసి తెలియక మన స్నేహితులు లేకపోతే ఎవరైనా బంధువులు అలాంటి వాళ్ళు అవి తాగడం, అవి మనం చూసి మనకిష్టం లేకపోయినా కూడా ఇలాంటి క్యారీ చేయడము మన బ్యాగ్స్లోనూ, స్కూల్ బ్యాగ్స్లోనూ, లేకపోతే కొంతమంది బస్సుల్లో, ఆటోల్లో పోయేటప్పుడు కూడా ఈ బ్యాగ్ తీసుకెళ్ళి ఫలానా దగ్గర ఇవ్వమని చెప్తారు. సో అలాంటి వాటినన్నింటిని కూడా మీరు నమ్మకూడదు.